హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేస్తున్నాను చూడండి. కందగడ్డ అనమాట. ఇది అర్ధ కిలో కందగడ్డ. ఇది మీద అయితే మొత్తం బురద ఉంటుంది కదా, మట్టి మట్టి ఉంటుంది, నల్ల మట్టి ఉంటుంది. అయితే శుభ్రంగా నేను మంచిగా నల్ల కింద అయితే అది పెట్టి కడుగు వేసుకున్నాను. కడుక్కొని ఇది మొత్తం అయితే ఈ మధ్యలో నుంచి కోసేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఏం చేయాలంటే దీని మీద పొట్టు తీసుకోండి మంచిగా శుభ్రంగా. అది ఏమైపోతుందంటే దానికి ఎక్కువ దురద వస్తుంది అనమాట. చామగడ్డకు వచ్చినట్టు దురద వస్తుంది. అదేంటంటే మనకు పైన ఈ పైనకు మంటనియదు అనమాట. అరిచేతులకి వారు అంటుతే ఏం కాదు, కానీ పైన చర్మానికి అంటితే మాత్రం దురద వస్తుంది. ఇలా మీద పొట్టు అంతా ఇలా తీసేసుకోవాలి. ఇది ఏంటంటే మనము ఇది కందగడ్డ షుగర్ పేషెంట్లు తినొచ్చు, రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది అనమాట. చాలా బలం అనమాట కందగడ్డ. కందగడ్డలు ఎన్నో పోషకాలు ఉంటాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇది ఆలుగడ్డ లాంటిది కాదు, ఇది కందగడ్డలో ఎన్నో ఎన్నో ఉన్నాయన్నమాట. మనం తెలియక కొంతమంది కందగడ్డ తినరు, కానీ కందగడ్డలో చాలా పోషకాలు ఉన్నాయి. షుగర్ పేషెంట్లకైతే ఇది తిన్నప్పుడు వాళ్ళకు షుగర్ అనేది నార్మల్ చేస్తుందని చెప్తున్నారు. అట్లా ఇదైతే మా వారంలో ఒకసారి రెండుసారి అయితే ట్రై చేయండి. ఇలా మీద తొక్క అయితే మొత్తం తీసుకొని ఇలా సన్నగా ముక్కలు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి. నేనైతే ముక్కలనైతే ఇట్లా కట్ చేస్తున్నాను, మీరు కూడా ఇట్లనే కట్ చేసుకోండి. నా వీడియో చూస్తున్నారు కానీ చూసిన వారు లైక్ అయితే కొడతలేరు. ఇట్లా పొట్టు అయితే అంతగానో వెళ్ళింది, లైక్ లైక్ కొడతలేరు. లైక్ కొట్టండి, చూసినప్పుడు నా వీడియోకు లైక్ చేయండి. లైక్ మీ యొక్క లైక్ నాకు ఎంతో అవసరం అనమాట. మీరు ఇచ్చే లైక్ ఇంకొకరికి ఏంటంటే ఇంకొకరికి వెళ్తుంది అనమాట. మీరు నాకు చాలా సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియో చివరి వరకు చూడండి. ఒక్క లైక్ ఇవ్వండి, ఒక్క లైక్ ఖాళీ చేయితో ఇట్లా వద్దుతే కదా ఒక లైక్ వస్తుంది. ఏం డబ్బులు పెట్టి ఇచ్చేది ఏం లేదు కదా, ఖాళీ ఇట్లా ఒక్క లైక్ ఇట్లా కొట్టండి, ఓకేనా? ఇవైతే ముక్కలు అయితే అన్నీ కట్ చేసుకొని మనమైతే ఇది బాండిల్ అయితే వేసుకుందాము. బాండిల్ వేసేసుకొని మనమైతే ఒక ఐదు నిమిషాలంతా మంచిగా ఉడికించుకోవాలి. అవి ఇవి ఇట్లా వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని అందులో వాటర్ వేసేసుకుందాము. నేనైతే చెంబు నిండా నీళ్ళు పోసిన, ముక్కలు మునిగే వరకు నీళ్ళు పోసుకున్నా. కొద్దిగంత దొడ్డు పేసేస్తున్నా, కొంచెం దొడ్డు పేసేసి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగంత ఒక చిటికెడంతా పసుపు వేసుకొని ఇవి మంచిగా ఏంటంటే నీళ్ళల్లో ఉడకాలి అనమాట. ఇట్లా ఉడికించుకోవాలి. చూడండి ఎలా ఉడుకుతున్నాయో.
ఇలా ఒక్కసారి చూసుకోవాలి. అయితే ఇవి ఇప్పుడు ఉడికి అదేంటంటే తొందరగా ఉడికిపోతాయి. ఆలుగడ్డ అంతా గట్టిగా ఉండే కానీ తొందరగా ఉడికిపోతాయి. ఇవి తీసి అయితే పక్కనైతే పెట్టేసుకొని మనం వేరే బాండీలు పెట్టుకొని ఇవన్నీ పోపేసుకుందాం. నేనైతే వేరే బాండీలు పెట్టుకొని అందులో నేను పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం రెండు ఒక మిరపకాయ నాలుగు ముక్కలు వేసేసి అయితే వేసి అయితే మంచిగా నూనెలో అయితే ఇట్లా మంచిగా వేయించుకోవాలి నూనెలో. తర్వాత రెండు ఉల్లిగడ్డలు, మీడియం సైజు ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకొని ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. కొంచెం అంతా కరివేపాకు, అదేంటంటే మనము కరివేపాకు వేసుకుంటే కొద్దిగా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి కరివేపాకు అయితే వేస్తున్నాను. ఉల్లిగడ్డలు మంచిగా మనం ఏంటంటే నూనెలో మంచిగా ఏం ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ లాగా రావాలి ఇట్లా. తర్వాత కొద్దిగంత అల్లం ఎల్లిగడ్డ వేసేసుకొని ఇది కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. మూడు పెద్ద సైజు టమాటాలు, ఇవి కూడా సన్నగా కట్ చేసుకున్నాను నేను. సన్నగా కట్ చేసేసుకొని టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకున్నాను. ఈ టమాటాలు మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు నూనెలో కొద్దిగా సేపు మగ్గించుకోవాలి. తర్వాత మళ్ళీ కాస్తంత పసుపు వేసుకుంటున్నా, ఒక చెంచా కారం పొడి, ఇదంతా వేసేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత రుచికి తగ్గినంత కొంచెం ఉప్పు వేసుకొని ఉప్పు కారం ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం ముక్కలన్నీ ఉడకబెట్టుకున్నాం కదా కందగడ్డ ముక్కలు, అవన్నీ వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా అవన్నీ కింద మీద మంచిగా కలిపేసుకోవాలి. చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎంతసేపు అనేది పట్టది, ఒక పది నిమిషాలు ఎనిమిది నిమిషాలలో కూర అయితే రెడీ అయిపోతుంది. ఇక మనం కట్ చేసి కొద్దిగా అయితే నీళ్ళు పోసుకుంటున్నాం. మనం కట్ కట్ చేసుకొని అవి కట్ చేసి వండే వరకు అయితే పది నిమిషాలు కంపల్సరీ పది నిమిషాలలో కూర రెడీ అయిపోతుంది. చూడండి అన్నీ వేసేసిన తర్వాత కూర అయితే చాలా సింపుల్గా ఎంత బాగా అయిపోయింది. ఇందులో ఏంటంటే కొంచెం అంత చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేస్తున్నాను. చూడండి కలర్ఫుల్గా కూర ఎంత బాగా కనిపిస్తుంది, అసలు ఎంత టేస్టీగా ఎంత బాగుంది తెలుసా, చాలా టేస్టీగా ఉంది. ఆ శనగపప్పు అది వేసినాం కదా, మన పంటి కిందికి ఆ పప్పులు వస్తుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయింది. ఇందులో అయితే కొంచెం అయితే కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. కొత్తిమీర అయితే వేసేసి ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి కూర అయితే పక్కన పెట్టేసుకుందాం. చూడండి కూర ఎంత బాగా అయింది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది. మీకు ఇట్లా వీడియో గిట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.